చూశారు?
సార్ సపరేటా తీసుకోవచ్చా?
అయ్యో ఏ అందరితో ఒకటేనే.
తీసుకోండి, పర్లేదు అందరూ.
ఏ సినిమా తీశారనే క్వశ్చన్ రాంగ్ క్వశ్చన్. ramnagar bunny అనేస్తే గొడవ లేదు.
ఓకే, ramnagar bunny ఎలా ఉంది?
ఎలా ఉంది సార్ సినిమా? ఎలా ఉంది
ఫస్ట్ ఈ ramnagar bunny కోసం చెప్పాలంటే నాకు తెలిసి ప్రభాకర్ గారు మెగాస్టార్ అభిమాని అనేది తెలుసు, చాలాసార్లు కూడా ఆయన మాట్లాడారు, విన్నాను. ఈ రామ్నగర్ బన్నీలో కూడా మెగా హీరోలు ఇద్దరు ఉన్నారు టైటిల్లోనే, రామ్ చరణ్, బన్నీ. సో బన్నీ నగర్ రామ్ అని పెడితే అక్కడ వర్కౌట్ అవ్వదు, కానీ ramnagar bunny అని పెట్టవచ్చు. అందుకే నాకు ఏమనిపించింది అంటే అసలు రామ్ బన్నీ చిరు అని పెట్టేవాల్సింది, గొడవ లేకపోయేది, ముగ్గురు ఉండేవాళ్ళు. సో ramnagar bunny ఆ టైటిల్ దగ్గర నుంచి తీసుకున్న వీళ్ళు కథను కూడా తమ్ముడు సినిమా, మనకి పవన్ కళ్యాణ్ గారి తమ్ముడు ఉంది కదా, ఫస్ట్ హాఫ్ తమ్ముడు ఇన్స్పిరేషన్తోనే రాశారనేది చాలా క్లియర్గా నాకైతే అర్థమైంది. సెకండ్ హాఫ్ అనేది కొద్దిగా మార్చారు, కానీ అసలు ఫస్ట్ హాఫ్ దాన్నే తమ్ముడినే ఇంకొకలాగా ఇంకా తీసుకెళ్తారేమో అని అనుకున్నా, అలా కాకుండా సెకండ్ హాఫ్ని చేంజ్ చేశారు. సో ఓకే, నాకైతే పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ తమ్ముడు సినిమా గుర్తొచ్చే విధంగా ఉంది. 100% కూడా రాసేటప్పుడు రైటర్లు కానీ డైరెక్టర్లు కానీ అదే ఊహతో రాసి ఉంటారని నాకు అనిపించింది.
హీరో ఎలా చేశారు
తర్వాత హీరో క్యారెక్టర్ చాలా బాగా చేశాడు, చాలా ఈజీగా చేశాడు. డ్యాన్స్ కానీ యాక్టింగ్ కానీ కామెడీ కానీ చాలా బాగా చేస్తున్నాడు. అబ్బాయికి మంచి లైఫ్ ఉంటుంది. సో ఇది ఈ స్టోరీ ఎస్పెషల్లీ ఏంటంటే youthful love entertainment movie, romantic entertainment love story. So అక్కడ రొమాన్స్ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, తర్వాత ఈ టీనేజర్స్ ఎలాంటి చిల్లర చిల్లర పనులు చేస్తారో అవి ఉంది. ఏది లవ్వు, ఏది నిజమైన లవ్వు, ఏది అబద్ధము, ఏది అట్రాక్షను అనేది కూడా తెలియకుండా కనిపించిన ప్రతి అమ్మాయిని చూస్తుంటారు కదా, అలాంటి క్యారెక్టర్ ప్లే బాయ్ క్యారెక్టర్ లాగా ఉంటుంది. సో అలాంటి యూత్ఫుల్ క్యారెక్టర్ చాలా సినిమాల్లో 1 or 2 heroines ఉంటారు, దీంట్లో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నలుగురు ఉన్నారు దీంట్లో. సో నలుగురికి నలుగురు కూడా చాలా బాగున్నారు. బాగా మెయిన్ హీరోయిన్ అయితే మాత్రం చాలా బాగుంది, ఆ అమ్మాయి పెర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. ఓవరాల్గా అందరి క్యారెక్టర్లు కూడా బాగున్నాయి. తర్వాత అన్నిటికీ మించి ఏంటంటే ఫాదరును బామ్మ వీరిద్దరు క్యారెక్టర్ మాత్రం చంపేశారు కామెడీతో బాగా. వాళ్ళిద్దరూ ఎంటర్టైన్మెంట్ మాత్రం పీక్ లెవెల్స్లో ఉన్నాయి. ఒక విధంగా చెప్పాలంటే నవ్వుకోవడానికి మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ ramnagar bunny ఇది.
సార్?
సో అందరూ వచ్చేది
హీరో ట్రోల్స్ చేస్తూ ఉంటారు కదా, హీరోని ఎక్కువ ట్రోల్ చేస్తూ ఉంటారు. సో ట్రోలింగ్ మెటీరియలా లేకపోతే హీరోగా నిలబడతాడా?
నీకు ట్రోలింగ్ కోసం చెప్తా. ట్రోల్ చేయడం అనేది ఎలా ఉంటుంది అంటే వాళ్ళకి మనీ రావాలి అంటే వ్యూస్ ఎక్కువ కావాలి కాబట్టి బొక్కలు ఎతకడం అనేది వాళ్ళు కామన్గా ఎదుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా, వాడికి ఒక జాబ్ వచ్చింది, కష్టపడి చదివాడు. నిజంగా తెలివైనవాడు ఏంటంటే అరే ఇది బాగా చదివి కష్టపడి చదివాడురా, పేదోడైనా జాబ్ వచ్చిందిరా, సో ఓకే మంచి పని చేశాడు బాగుంది అని అనుకుంటాం. ట్రాలర్స్ ఏమంటారు తెలుసా, ఆ బొక్కలే మా వాడికి 1000 లక్ష వస్తుంది, ఇది 40,000 వస్తుంది, బొక్కలో జాబ్ అన్నట్టు ట్రోల్ చేస్తారు. కాబట్టి ఆ ట్రాలర్స్ అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఆరోగ్యకరంగా ఉంటే పర్లేదు, కానీ సినిమాని చంపేసిన విధంగానో ఒకరిని ఎదుగుతుంటే తొక్కే విధంగానో ఉంటే నాకు తెలిసి వాళ్ళ శవాల మీద చిల్లర ఎత్తుక్కునే రకం. నాకు అసలు నచ్చదు ట్రోలర్స్ అనేది, బేసికల్గా నాకు నచ్చదు. ఎందుకంటే అదొక అబద్ధం, ట్రోల్స్ అనేది ఒక అబద్ధం. వాళ్ళు ఫీడింగ్ కోసం చేసుకునేది, దాన్ని పట్టుకొని నవ్వుకుంటారు. ఆ నవ్వుకుని ఆ ట్రోలర్స్ కోసం ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ఇలాంటి వాళ్ళు ఇండస్ట్రీకి రావాలి, టాలెంట్ ఉంది. తరువాత ప్రభాకర్ గారు ఇండస్ట్రీలో నిలబడడానికి చాలామంది దగ్గర చేతులు కట్టుకొని అవకాశాల కోసం తిరుగుతారు. సో ప్రభాకర్ గారు తిరిగారు కదా అని ప్రభాకర్ గారు అబ్బాయి కూడా తిరిగితే వేస్ట్. ఎందుకంటే ప్రభాకర్ గారు వాళ్ళ నాన్న ప్రభాకర్ గారు కాకపోయినా వాళ్ళ అబ్బాయి వాళ్ళ నాన్న ప్రభాకరే కాబట్టి ఈయన అంత తిరగాల్సినంత అవసరం లేదు. యాటిట్యూడ్ చూపించడంలో అంత అసలు మనం దాన్ని మరీ యాటిట్యూడ్ అని మనం ఎక్కువగా పెట్టుకొని పొగరనే కూడా అనుకోలేము. ఎందుకంటే ఒక చిన్న అవకాశం వస్తేనే కళ్ళు నెత్తి మీదకి వెళ్ళిపోతాయి. అలాంటిది బుల్లితెర మెగాస్టార్ అని అంటారు కదా ప్రభాకర్ గారికి, వాళ్ళ అబ్బాయి ఏ క్యారెక్టర్ సీరియల్ చేసుకుంటే మనకు మస్తు సీరియల్స్ హీరోగా ఉంటాడు, సినిమాకి వచ్చాడు, డ్యాన్సులు వచ్చు, ఫైట్స్ వచ్చు, యాక్టింగ్ బాగా చేస్తున్నాడు. ఇన్ని బాగా చేస్తునేటప్పుడు దీన్ని కూడా ట్రోల్ చేయడం వేస్ట్.
అంటే చంద్రహాస్ని మరి అల్లు అర్జున్, రామ్ చరణ్ అలా పోలుస్తున్నారు.
ఇది నేను అదే చెప్పబోయినా ఇలా నువ్వు క్వశ్చన్ అడిగేసావు. అల్లు అర్జున్, రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, రేపు పొద్దున్న వస్తున్న మోక్షజ్ఞ, వీళ్ళందరితో కంపేర్ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు ఫ్యాన్ బేస్ ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు బాలకృష్ణ గారు అబ్బాయి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారు. ఆయన మీద కోట్లు పెట్టడానికి కూడా ప్రొడ్యూసర్ వస్తారు. Because వాళ్ళు ముందు నుంచి సీనియర్ ఎన్టీఆర్ రామారావు గారి నుంచి బాలకృష్ణ గారి నుంచి అందరూ కూడా ఫ్యాన్ బేస్ ఉన్న ఆ హీరోలు వాళ్ళు. రేపు పొద్దున వాళ్ళ మీద కోట్లు పెడితే ప్రొడక్షన్కి ఆ రిటర్న్స్ వస్తాయని చెప్పి కోట్లు పెట్టి ఆ రేంజ్లోనే సినిమా తీస్తారు, జనాలు కూడా ఆ రేంజ్లోనే వెళ్తారు. సో వాళ్ళ ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి, మార్కెట్ ఉంది కాబట్టి వాళ్ళతో కంపేర్ చేయకూడదు. ఒక విధంగా చెప్పాలంటే బుల్లితెరగా ఆలోచించుకుంటే, టీవీ పరంగా చూసుకుంటే ప్రభాకర్ గారి క్రేజ్ ఉంది కాబట్టి వాళ్ళ అబ్బాయి వాళ్ళ స్థోమతకు తగ్గట్టు ఏ విధంగా ఉన్నాడు, ఏ విధంగా నటించాడు, ఏ విధంగా ప్రొడక్షన్ ఉంది అని చూసుకుంటే ప్రొడక్షన్ వాల్యూస్ కూడా బాగున్నాయి. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా బాగా తీశారు. ఎక్కడ ఏదో చుట్టేయడం కానీ ఏమీ కాకుండా ఒక పెద్ద సినిమాకి ఏ విధంగా అయితే ప్రొడక్షన్ వాల్యూస్ ఉంటాయి అదే విధంగా ఈ సినిమాకి కూడా ప్రొడక్షన్ వాల్యూస్ పెట్టి బాగా తీశారని అనిపించింది. స్టూడెంట్స్ బాగా ఎంజాయ్ చేస్తారు, ఫ్యామిలీస్తో వెళ్ళే చూసే సినిమా. తండ్రి క్యారెక్టర్ కానీ బామ్మ క్యారెక్టర్ కానీ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంది. సో వాళ్ళ డైలాగులు మాత్రం అదిరిపోతున్నాయి. డీజే టిల్లు తర్వాత వచ్చే సినిమాలు చాలా వరకు కూడా ఆ టైప్ ఆఫ్ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి ఆడియన్స్ నవ్వుకునే విధంగా ఉంది కాబట్టి నాకైతే సినిమా నచ్చింది. మీరు కూడా సినిమాకి వెళ్ళండి, చూడండి, మీరు కూడా నవ్వుకుంటారు. ఎక్కడ ఇలా తీసి పడేసే సినిమా అయితే కాదు. ట్రాలర్స్ కోసం ఇది ఒకటి చాలా చెప్తా. అంటే మొన్న ఏది దేవరా సినిమా కోసం బాగలేదని కొంతమంది నెగిటివ్గా చెప్పడం, పర్లేదు అని అనడం, ఓకేనన్నా, ఆ పెద్ద ఏం లేదన్నా, కొంతమంది చాలా బాగుందన్న, కొంతమంది ఏం లేదని తీసి పడేశారు. నేను రిలీజ్ రోజు వెళ్ళకపోవడం నేను చాలా ఫీల్ అయ్యాను. తర్వాత 5 డేస్ తర్వాత నేను వెళ్ళా, గోకుల్లో చూసా. గోకుల్లో మా ఫస్ట్ షోకి వెళ్ళేటప్పటికి ఒక 10 మంది ఉన్నారు, టికెట్లు తీస్తున్నారు. ఏంట్రా బాబు ఇలాగ అయిపోయిందని థియేటర్లో ఇలా కూర్చుంటే ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వస్తున్నారు. నేను బెనిఫిట్స్ అంటే మార్నింగ్ షో రిలీజ్ రోజు చూస్తే ఎంత ఎంజాయ్ చేశానో అంత ఎంజాయ్మెంట్ దానికి నేను చేశాను. అలా కేకలు వేస్తున్నారు, విజిల్ చేస్తున్నారు.
ఆ సినిమా చూసిన తర్వాత నేను కొంతమందితో మాట్లాడాను. అరే సినిమా బాగోలేదన్నారు, బాగుంది కదా అంటే, ఏం బాగుండడం అన్నా, ఆయనకి తండ్రికి ఆ విగ్గు సెట్ అవ్వలేదు, కొడుకు ఇల్లు ఏదో సెట్ అవ్వలేదు. నీకు విగ్గులతోని షర్టులతోని సంబంధం ఏంటి నాకు అర్థం కాదు. సినిమా విగ్గు సెట్ అవ్వలేదు, విగ్గు సెట్ అవ్వలేదని మాట్లాడి సినిమా బాగుండదా? ఆయన చెయ్యి సరిగ్గా నడవలేదు. ఈ అంటే వంకలు ఎతకడం కోసం చాలా చేస్తుంటారు. నేను అందుకే ఈ వంకలు ఎతికే వాళ్ళే ట్రోలర్స్. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే వంకలు ఎతికేసి చెప్పాలి. నేను ఇప్పుడు చెప్తా ఓపెన్గా, ఇది నువ్వైతే నువ్వు హైలైట్ చేసుకుంటావు. నేను రివ్యూ చెప్పిన స్టార్టింగ్లో ఒక పిఆర్ నా దగ్గరకు వచ్చి, అన్న సినిమా కోసం నెగిటివ్గా చెప్పు, నువ్వు నెగిటివ్గా చెప్తే వ్యూస్ విపరీతంగా వస్తే నీకు అమౌంట్ ఇస్తాము అన్నాడు. నాకు ఎంత ఇస్తావు అని అడిగా. అడిగితే ఒక 10,000 వరకు నీకు ఇస్తాను, నాకు ఒక వీడియో కోసం నువ్వు ఇస్తే అన్నాడు. ఒరే నాకు ఒక 10,000 కోసము నేను ఒక సినిమాకి బాగలేదని చెప్తే ఆ ప్రొడ్యూసర్కి ఎన్ని కోట్లు నష్టం వస్తుందో నీకు తెలుసా? ఆ ప్రొడ్యూసర్ అనేవాడు నష్టపోతే రేపొద్దున సినిమా తీయకపోతే దీన్ని సినిమా ఇండస్ట్రీని నమ్ముకునే చాలామంది కార్మికులు ఎంత తిండి లేకుండా అయిపోతారో నీకు తెలుసా? ఒక వ్యక్తి ప్రొడక్షన్ స్టార్ట్ చేసి ఒక సినిమా తీస్తే ఆ సినిమాని బతికిస్తే ఆ సినిమా ద్వారా ఇంకొక 100 మంది బతుకుతారు. అది కాకుండా సినిమా బాగలేదని కేవలం 10,000 కోసం నేను ఆశపడి నీకేదో శాలరీ వస్తుందని నీకోసము ఒక సినిమా బాగలేదని చెప్తే ఎంత దారుణమైన విషయమో నీకు తెలుసా అని చెప్పి ఇంకొకసారి నా దగ్గరకు వచ్చి అలాంటి మాటలు మాట్లాడకండి. నేను సంపాదించుకోవడానికి నా కష్టంతోనే నా తెలివితేటలతో నేను సంపాదించుకోగలను. నాకు అవకాశాలు వస్తే యాక్టింగ్ చేసుకుంటాను, లేదా ఎడిటింగ్ చేసుకుంటాను, లేదా డైరెక్షన్ చేసుకుంటాను, అంతే తప్ప ఒక సినిమా బాగులేదని చెప్పడం అనేది చాలా దారుణం. అది బాగులేకపోతే పక్క నుంచి వెళ్ళిపో, చెప్పకు. కానీ బాగున్న సినిమాను కూడా బాగులేదని చెప్పి ఏదో వ్యూస్ కోసము డబ్బుల కోసం చెప్పడం అనేది చాలా దారుణం అని చెప్పాను. ఇలాంటి మెంటాలిటీ ఉన్న యూట్యూబ్ ఛానల్స్ చాలామంది ఉన్నారు. మీడియాలో కూడా చాలామంది చిల్లర ఎదవలు ఉన్నారు.
అంటే కావాలనే దేవర సినిమా బాగాలేదంటున్నారా?
కావాలనే చాలామంది వ్యూస్ కోసం కూడా అంటున్నారు. అబ్బా అదొకటి. దేవరా విషయంలో మెగా ఫ్యాన్స్ ఏదో చేశారు అంటున్నారు. కాదు, నేను ఎన్టీఆర్ ఫ్యాన్స్ను కూడా నేను కొంతమంది అడిగితే కొంతమంది మరీ తీసి పడేసినట్టు మాట్లాడితే, అరే ఫస్ట్ హాఫ్ చాలా బాగుందట కదా అన్న, నేను చూడకముందు. లేదన్నా నాకు ఫస్ట్ హాఫ్ కూడా నచ్చలేదన్నా అని ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా కొంతమంది ఉన్నారు. ఇది మైండ్ సెట్ ఒకటబ్బా, మనుషుల మైండ్ సెట్ ఒక్కొక్కటి ఆలోచన విధానం ఒకటి. కొంతమందికి సినిమా అవగాహన, సినిమాకి ఏదో ఊహించుకొని వెళ్ళి అలాగ లేదు అనుకొని పూర్తి బాగలేదని చెప్పే ఎదవలు కూడా చాలామంది ఉన్నారు. ఇది ఎలా ఉంటుందంటే మైండ్ సెట్. బాహుబలి కూడా నచ్చలేదు, నచ్చకపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు తెలుసా. మగధీర నచ్చకపోయిన వాళ్ళు, రంగస్థలం నచ్చకపోయిన వాళ్ళు, ఈ నచ్చకపోయిన వాళ్ళు ఈ 1 or 2% వాళ్ళు ఏం చేస్తారంటే బాగలేదని స్ప్రెడ్ చేస్తారు. నిజానికి చెప్పాలంటే బాగులేకపోవడం సినిమా కాదు, వాళ్ళ ఆలోచన విధానం బాగులేకపోవడం వల్ల, వాళ్ళ ఆలోచన విధానం సరిగ్గా లేకపోవడం వలన అది అలాగవుతుంది, అంతే మించి తప్ప సినిమా బాగులేదు అని ఇప్పుడు ఫ్యామిలీ వెళ్ళి చూసే సినిమాని బాగులేదని చెప్పడం చాలా దారుణం. అది నేను ఎందుకు ఇప్పటికీ నేను బాధపడతా. కొన్ని సినిమాలు అదే నాకు చాలా బాగా నచ్చింది అబ్బా.
దేవర సినిమా బాగుందా? మీకు నచ్చిందా?
సెకండ్ హాఫ్ కొంతమంది స్లో డ్రాగ్ అన్నారా, అసలు సెకండ్ హాఫ్ ఎందుకు స్లో అనుకుంటున్నారు, ఎందుకు నాకు ఇప్పటికే అర్థం కాదు. ఫస్ట్ హాఫ్లో తండ్రి క్యారెక్టరు ఏది,
అంటే ఇంతకన్నా మంచి సినిమాలు చేయలేదా ఎన్టీఆర్? దేవరా కన్నా మంచి సినిమాలు
నీకు ఒకటి చెప్తా, ప్రతి సినిమా కూడా ఏదో సింహాద్రి లాగానో ప్రతి సినిమా ఆదిలాగో ఉండాలి అంటే రోజు ఆదినే రిలీజ్ చేసుకుందాం, ప్రతి సంవత్సరం సింహాద్రి రిలీజ్ చేద్దాం, వేరే కథలు ఎందుకు తేవడం? ఒకటి చెప్పనా, మనకి రోజు రెగ్యులర్గా మనం ఒక కాలేజీకి వెళ్తే ఎన్ని సంవత్సరాలు చదివినా లవ్ స్టోరీలు ఒక 10 లవ్ స్టోరీలు ఉంటాయి, ఒక్కొక్క లవ్ స్టోరీ ఒక్కొక్కలాగా ఉంటుంది. అలాంటి లవ్ స్టోరీలను తీసుకొని లోని లక్షల సినిమాలు చెయ్యాలంటే కథలు ఎక్కడి నుంచి వస్తాయి? అన్నీ అంటే ఎంత షూటర్ అయినా, ఎంత గన్ పట్టి బాగా షూట్ చేసేవాడు అయినా సరే అన్ని ప్రతి ఒక్క గుళ్ళు కూడా మిస్ కాకుండా, మిస్ ఫైర్ కాకుండా ప్రతిదీ కూడా సెంటర్ పాయింట్లోనే తగలాలి అనేది అవ్వదు.
సార్ 6 సంవత్సరాల తర్వాత, ఒక నిమిషం, 6 సంవత్సరాల తర్వాత వస్తున్నాడు అంటే ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు ఒక RRR, ఒక కేజీఎఫ్, ఆ రేంజ్ బాహుబలి ఎక్స్పెక్ట్ చేస్తారు.
అవును
ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్ రీచ్ అవ్వలేదు అనేసి చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. వాళ్ళకి ఏం చెప్తారు?
చెప్తారా? అందరి మొగుళ్ళకి పెళ్ళాలు ఐశ్వర్యరాయ్ లాంటిదే కావాలి, అందరు పెళ్ళాలు చేసుకుని ప్రతి పెళ్ళము ఐశ్వర్యరాయనే కంపేర్ చేసుకొని రావాలి అంటే ఎవరికి పెళ్ళి అవ్వదు, అందరూ వెళ్ళిపోవాలి ఎక్కడికో. నువ్వు బాహుబలితోనో లేకపోతే కేజీఎఫ్తోనో త్రిబుల్ ఆర్తోనో కంపేర్ చేసుకుంటూ వెళ్ళడం అనేది అది రాంగ్ ఒకటి. రెండోది ఇంకొకటి చెప్తా, ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు, ప్రతి ఒక్కడు సచిన్ టెండూల్కర్ అయిపోడు అబ్బా. మెగాస్టార్ ఉన్నాడు, ప్రతి ఒక్కడు మెగాస్టార్ ఇన్స్పిరేషన్ తీసుకుంటారు, వాళ్ళలా చెయ్యాలని అనుకుంటారు. ఇప్పుడు ప్రతి వాడు కూడా వాళ్ళలాగే అందరూ చేసిస్తే మెగాస్టార్కి ఏం వాల్యూ ఉంటుంది, రాజమౌళి గారికి ఏం వాల్యూ ఉంటుంది, సచిన్ టెండూల్కర్ గారికి ఏం వాల్యూ ఉంటుంది? అందరు ప్రతివాడు అందరు తోపులే అనుకుందాం.
జూనియర్ ఎన్టీఆర్ యాక్టింగ్ ఎలా ఉంది సార్?
చించి పారేశాడు జూనియర్ ఎన్టీఆర్, చించి పారేశాడు అబ్బా, చాలా బాగా చేశాడు. యాజ్ ఏ మెగా ఫ్యాన్గా నేను నిన్న మొన్న 5 రోజుల తర్వాత నేను వీడియో చేస్తే కొంతమంది ఎదవలు ఏం కామెంట్ పెట్టారని చెప్పు తీసుకొడతారు. నిజంగా చెప్తున్నా, నేను చాలా జెన్యున్గా ఉంటాను, మీకు అందరికీ తెలుసు కదా. నాకు నచ్చితే నేను సినిమా కోసం చాలా బాగా చెప్తాను, నచ్చకపోతే అసలు ఇది నచ్చలేదని చెప్పను కూడా వెళ్ళిపోతాను పక్క నుంచి. నాకు కామెంట్ చేసి ఆ చెత్తనా కొడుకులు కామెంట్ ఏం పెడతానంటే, మీ నాటకాలు దొబ్బుతున్నారు, 5 రోజులు అయితే మీరు చెప్పడం అంటే ముందు చెప్పాలి కదా. ఒరే నువ్వెవడు, ఎవరిది పీకావు ఇన్ని 5 రోజులు మెగా ఫ్యాన్గా నేను వచ్చి ఈరోజు నీ సినిమా బాగుందని నేను చెప్తే ఎన్టీఆర్ ఫ్యాన్స్ మీరు ఎవరిది పీకుతున్నారు? మీరు చెప్పకుండా ఎవరిది పీకుతున్నారు? ఏం యూట్యూబ్కి ఏమైనా రైట్స్ ఉన్నాయా? యూట్యూబ్కి ఏమైనా నువ్వు అమౌంట్ కట్టాలా? ఏం నువ్వు ఒక మొబైల్ తీసుకొని వీడియో చేసి నువ్వు పెట్టలేవు, పెట్టుకొని నీ అభిప్రాయం నువ్వు తెలియజేయలేవు? చెత్తనా కొడకల్లారా, యాజ్ ఏ మెగా ఫ్యాన్ అయినా కూడా మీ సినిమాకి నేను పొగుడుతున్నానంటే నేను అసలు నిజంగా చెప్పాలంటే నా వీడియో చూడండి, నీ మెగా ఫ్యామిలీ కన్నా మిగతా హీరోలు ఎక్కువ పొగుడుతుంటా. ఎందుకంటే నాకు చిరంజీవి గారు నిజంగా ఆయన 100కి 500%, 1000% నటించిన నాకు ఇంకా సరిపోలేదు అన్నట్టు నేను చూస్తుంటా. నాకు ఆయన ఎంత యాక్ట్ చేయని, ఎంత ఫైట్ చేయని, ఎంత డ్యాన్స్ చేయని, నాకు ఆకలి తీరేదైతే చిరంజీవి గారి నుంచి నాకు రాదు. అది నాకు ఎన్ని జన్మలు అయితే నాకు రాదు. ఎందుకంటే ఆయన యాక్టింగ్ అంటే నాకు అంత ఇష్టం. ఆయన ఎంత ఫుడ్ పెట్టినా అక్షయ పాత్రలాగా ఇంకా పెట్టండి తింటానన్నట్టే నాకు ఉంటుంది. కాబట్టి నేను గొప్పగా చెప్పుకోలేను.
సార్ దేవరా సినిమా గురించి ఒకటి ఆయన ఫ్యాన్ బేస్ వల్లే జనాలు వచ్చారు, ఆయన ఫ్యాన్ బేస్ వల్లే ఇన్ని కలెక్షన్స్ వచ్చాయి, సినిమాలో దమ్ము లేదు అన్న వాళ్ళకి మీరేం చెప్తారు?
చెప్పు. ఆయన ఫ్యాన్ బేస్ వల్లే కలెక్షన్స్ వచ్చాయని చెప్పినాడు ఎవడో నాకు అర్థం కాదు. ఒకసారి వెళ్ళి అరే మెగా ఫ్యాన్స్ ఎంతమంది ఈ సినిమా చూసారని అడగండి, ఒక కామెంట్ పెడదాం, ఒక పోల్ పెడదాం. తర్వాత నాగార్జున గారి ఫ్యాన్స్ ఎంతమంది వచ్చారు, సరే బన్నీ ఫ్యాన్స్ ఎంతమంది వచ్చారు, వీళ్ళందరూ కూడా ఎన్టీఆర్ గారి ఫ్యాన్సే అనుకుంటున్నారా? ఈ 100%లో ప్రతి సినిమా చూడాలంటే ప్రతి హీరో ఫ్యాన్స్ వెళ్తారు. వాళ్ళు ఖచ్చితంగా ఏంటంటే సినిమా పిచ్చోళ్ళు. సినిమా పిచ్చోళ్ళు ఆర్టిస్టులు కాదు, ఇండస్ట్రీకి వచ్చేవాళ్ళు కాదు. సినిమాని చూసే ఆడియన్స్ సినిమా పిచ్చోళ్ళు.
సినిమా బాగుందంటారు.
ప్రతి హీరోది చూస్తారు, ప్రతి హీరోది. ఇప్పుడు నాకు చిరంజీవి గారు అంటే ఇష్టం కదా అని నేను ఎన్టీఆర్ సినిమా ఎప్పుడు చూడడం మానేలేదే, బాలకృష్ణ గారి సినిమా ఎప్పుడు చూడడం మానేలేదే.
భగవంత్ కేసరి సూపర్ చెప్పి.
మరి భగవంత్ కేసరికి నేను సూపర్గా చెప్పాను కదా, నాకు బాగా నచ్చింది కదా. సో ఇక్కడ ఏంటంటే అరే బాబు నువ్వంటే నాకు ఇష్టం, అలాగని అతనంటే నాకు ఇష్టం లేదని కాదు అక్కడ మీనింగు.
మరి ఎందుకు దేవర 1000 కోట్లు కొట్టలేదు, కల్కి రికార్డ్ బ్రేక్ చేయలేదు?
నువ్వు నీ కంటెంట్ కోసం నువ్వు భలే క్వశ్చన్స్ అడుగుతున్నావు, కానీ నీకు ఇందాకే చెప్పా 1000 కోట్లు ప్రతిదీ రావాలి, నాకు కోట్లతో సంబంధం లేదు.
చెప్పండి సార్.
అసలు పూర్తి జీరో జీరో బడ్జెట్, అసలు డబ్బులే రాకపోయినా నాకు సంబంధం లేదు. సినిమా బాగుందా లేదా ఇది నాకు అవసరం. వాళ్ళకు కోట్లు వస్తే నాకేంటి, రాకపోతే నాకేంటి, వాళ్ళు మునిగిపోతే నాకేంటి, ఆ లెక్కలు నాకు అవసరం లేదు. సినిమా బాగుందా లేదా, నాకు నచ్చిందా లేదా, నాకు నచ్చిందబ్బా.
ఓకే.
నాకు నచ్చినప్పుడు నేను పెట్టిన డబ్బులకి నాకు సినిమా నచ్చింది. సో నాకు ఇందులో నాకు కావాల్సింది ఏంటి, నేను థియేటర్కి వెళ్తే సినిమా చూస్తే నాకు నచ్చాలి, అది నాకు నచ్చింది. వాళ్ళ కోట్లు వస్తే నాకేంటి, రాకపోతే ఏంటి, ఇన్ని కోట్లు వచ్చాయి అన్ని కోట్లు రాలేదు. అది మనం అది అసలు ఇంకొక విషయం చెప్తా, ఎవ్వరు ఎంత తోపు డైరెక్టర్లు ఉన్నా రాజమౌళి గారిలాగా తీసే ఏ డైరెక్టరు లేరు, ఏ డైరెక్టర్ కూడా చేయలేరు. ఆయన మిస్మరైజ్ ఒక మ్యాజిక్ చేస్తారు, ఆ మ్యాజిక్కి జనాలు అవుతారు. ఆయన చేసేది ఏంటంటే సాంగ్స్ దగ్గర రాజీ.